ఆ గ్రామంలో ఏళ్ల తరబడి ఉన్న సమస్య తీరనుంది. గుక్కెడు మంచినీటికి ఆ ఊరి ప్రజలు పడుతున్న ఇబ్బందులు వెలుగులోకి రావడంతో స్పందించిన సర్కారు హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నిధులు కేటాయించడంతో పాటు పనులు కూడా ప్రారంభమయ్యాయి. తమ బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన ETV ఈనాడుకు గ్రామస్తులు ధన్యవాదాలు చెబుతున్నారు.
పెడ నియోజకవర్గంలో ఆ గ్రామం చిట్ట చివరిది. తాగేందుకు గుక్కెడు నీటి లేక ఆ గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామస్తులు పడుతున్న తాగునీటి ఇబ్బందులను ETV వెలుగులోకి తీసుకొచ్చి వరుస కథనాలను ప్రసారం చేసింది. దీంతో కూటమి ప్రభుత్వం స్పందించి ఆ ఊరిలో నూతన వాటర్ ట్యాంక్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం మల్లంపూడిలో ఏళ్లుగా ఉన్న సమస్యకు పరిష్కారం లభించింది. 30 సంవత్సరాల క్రితం వేసిన పైపులు కావటంతో 10 అడుగుల లోతు భూమిలోకి వెళ్లిపోయాయి. దీంతో నీరు పైకి రావటంతో ఆ ప్రాంతంలో గొయ్యి తీసి ఒకరు లోపలికి వెళ్లి నీరు పడితే పైన ఉన్నవారు వాటిని అందుకునేవారు. అసలు నీళ్లు ఎప్పుడు వస్తాయో కూడా తెలియక పంపుల వద్ద పడిగాపులు పడేవారు. గ్రామస్తుల అవస్థలను ETV అనేకసార్లు ప్రసారం చేసింది. మహిళలు పడుతున్న కష్టాలు చూసిన ప్రభుత్వం చలించి వాటర్ ట్యాంక్ నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది.
మనిషి లోతు గోతులు తీసుకుండి ఆ గోతుల్లో నీళ్లు ఇద్దరు మనుషులు లిఫ్ట్ అందించుకుంటేనే కానీ పైకి వచ్చి ఇది లేకుండా పోయింది. మా ఊరు వాతావరణం చూసి ఎంపీ గారు వెంటనే 35 లక్షలు గ్రాంటు ఇచ్చెళ్ళారు. ఆ పనులు మొదలెడుతున్నాం. మా ఊరు మొత్తం గ్రౌండ్ అప్ చేశారండి ETV వాళ్ళు వచ్చి. నీళ్ళు పట్టుకునేది ఎన్ని స్టెప్పులు మారుతున్నది అంత ఊరంతా గ్రౌండ్ అప్ చేసి అది పైకి పంపించారు. మేము చాలా సంతోషపడ్డాం ఆ విషయంలోనూ.
ఎంపీ గారి దయ వల్ల, మన ఎమ్మెల్యే గారి దయ వల్ల ఈనాటికి కళ నెరవేరుతుందని మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇది పూర్తి చేసి ఇంటింటికి పైపు ఇవ్వాలని ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి ఎంపీ నిధుల నుంచి 35 లక్షలను మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి కేటాయించారు. ఎంపీ, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కలిసి శంకుస్థాపన కూడా చేశారు. పనులు వేగంగా జరుగుతున్నాయి. ఏళ్ల తరబడి పడిన కష్టాలు తీరుతున్నాయని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మరీ ఇబ్బంది పెట్టి ఈ ఊరికి నీళ్లు రానివ్వకుండా ఆపాలనే ప్రయత్నం కూడా జరిగింది వైసీపీ గవర్నమెంట్లో. మనిషి అంత లోతులో గుంటలు తీసుకునేది కూడా మధ్య మధ్యలో ETV వాళ్ళు రిప్లై యాతం కూడా జరుగుతుంది. ఇది దీన్ని మా ఎమ్మెల్యే గారు పూర్తిగా స్పందించి ఎంపీ గారి దృష్టిలో పెట్టారు. ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము.
మంచినీళ్ళు వదలండి, అది మాకు కావాల్సింది. ఇప్పుడు ఆ నీళ్ళతోటే కదా మేము బతికేది.
గోతులు దిగి అలాగ తోడుకుండే వాళ్ళని బాగుండి కాదు. ఇప్పుడు వాటర్ ట్యాంక్ కడుతున్నారు కదా, మంచి వస్తాయని సంతోషంగా ఉన్నాం మేము.
బురద నీళ్ళే వచ్చాయి, ఆ బురద నీళ్ళు తేర్చుకుని తాగేవాళ్ళు. ఇప్పుడు మంచి మంచినీళ్ళు వస్తున్నాయి, దానికి సంతోషం పడుతున్నాం.
సంపుటి లేక మాకు బాగా ఇబ్బంది అయిపోయి 2 రోజులకు ఒకసారి ఇస్తాం వల్ల కూడా నీరు పైపుల్లో ఉండిపోయి వాసన వచ్చేసి మురుకులుగా ఉండి.
మల్లంపూడి గ్రామస్తుల సమస్యలను తాను విపక్షంలో ఉండగా చూశానని, అధికారంలోకి వచ్చాక స్థానిక ఎంపీ దృష్టికి తీసుకెళ్లడంతో పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ చెబుతున్నారు. వాటర్ ట్యాంకును సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు తాగునీరు అందిస్తామన్నారు.
ఆ గ్రామానికి వెళ్తే చాలా ఇబ్బందులకు గురయ్యేదన్నమాట. వాళ్ళు మనిషి లోతులో తోకుని వాటర్ పట్టేది. బాలశౌరి గారు ఆయన ఎంపీ ల్యాడ్స్ నుంచి 35 లక్షలు ఓవర్ హెడ్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఒక సంపు కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనం అధికారంలో రాగానే ఆ సంపు కూడా ఓపెనింగ్, అట్లాగే ఓవర్ హెడ్ ట్యాంక్కి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది.
అనేక సంవత్సరాలుగా తాము గుక్కెడు మంచినీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడ్డాము. ఈటీవీలో వచ్చిన కథనాలను చూసిన ప్రభుత్వం తమ గ్రామానికి మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయడంతో పాటు పనులు కూడా ప్రారంభించింది. దాదాపు 2 నెలల కాలంలోనే తమకు మంచినీటి కొరత అనేది తీరుతుందంటూ కూడా గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Pedana, కృష్ణా జిల్లా.